gondi అంటారు.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో జీకే వీధి మండలానికి అతి మారుమూల గిరిజన గ్రామం, మనం ఎప్పుడు వెళ్తుండే గ్రామమేనండి, ఆ బొంతువలస అన్నమాట. ఈ బొంతువలస గిరిజన గూడెంలో ఇక్కడ గిరిజనులు అనాది కాలం నుంచి ఆచరిస్తున్నటువంటి gondi అనే ఒక పద్ధతిని ఈరోజు మీకైతే నేను చూపించబోతా ఉన్నాను. ఆ లొకేషన్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈ ఊర్లో వాళ్ళంతా చూడండి ఫ్రెండ్స్, గడ్డి మేట్లు మాత్రం ఇలా వేసుకున్నారన్నమాట. పైన గడ్డి ఉంటుంది, కింద పశువుల్ని కడతారు. కావాల్సినప్పుడు పైకెక్కి కాసింత గడ్డిని వాటికి వేస్తారన్నమాట. ఈ ఊర్లో వాళ్ళంతా కూడా మోస్ట్లీ ఇలాగే చేసుకున్నారండి. ఇదిగో కావాలంటే ఇక్కడ కూడా చూడండి, ఇదిగో ఇది ఒక గడ్డి మేట అన్నమాట. ఆ గడ్డి మేటకి వెనకాల వైపున జీరిక చెట్టు, దానికి ఒక పెద్ద ముంత ఒకటి కట్టారు చూడండి. అంటే ఇప్పుడు జీరికల్లు పారు కదా అండి, సో అలా కట్టుకున్నారన్నమాట ఈ విలేజ్లో. ఈ పశువుల పాక చూడండి ఎంత బాగుందో. దాని పక్కన పైన మంచిగా ఆనపపాదని ఎక్కించుకున్నారనమాట. కాయలు అయితే ప్రస్తుతానికి లేవు కానీ ఆనపపాద అయితే ఎక్కించుకున్నారు. చాలా బాగుంది చూడండి పాక. ఏం చేస్తున్నారు పెద్దమ్మా? ఏం చేస్తున్నారు?
వేడి కందులు వస్తున్నాం.
కందులు, పచ్చి కందులే.
ఎండ కందులు.
పచ్చియా పండిపోయినాయా?
పండిపోయింది, ఎండపోయింది.
మరి చితగ్గొడితే రాలిపోతాయి కదమ్మా.
రాలదు ఇది.
రాలవివే ఒలుతున్నారు ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. కందులు, అడవి కందులు, కొండ కందులు అంటారు కదా మీ. మరి ఎక్కువ ఎక్కువ అయితే ఎలా చేస్తారు?
కొడతాం.
అవి కూడా ఇలా ఒలిసి ఒలిసి తీస్తారా? కొడతారు అవి?
కొడతాం.
ఇప్పుడు టైం మధ్యాహ్నం 2 అవుతూ ఉందండి. యాక్చువల్గా వీళ్ళు పొద్దు పొద్దున్నే అన్నము కూర ఏదైతే అది వండేసుకొని తినేసి ఆ పనుల్లోకి వెళ్ళిపోతారన్నమాట. కానీ మధ్యాహ్నం పూట ఇక్కడ ఒక చెల్లి గాబరా గాబరాగా వంట చేస్తూ ఉంటే నాకు ఆశ్చర్యంగా అనిపించి ఎందుకు అని అడిగాను. అదేటమ్మా అప్పుడే వంట చేసేస్తున్నావు ఈరోజు?
గొడ్లు కాపవారు కన్నయ్య.
గొడ్లు కాపళ్ళకు పంపించడానికా? పాలకాయ,
బొబ్బస్కాయ అన్నయ్య.
బొప్పాయి. మీరు పాలకాయ అనరా?
అలాగంటాం అన్నయ్య,
అందుకే నేను అలాగన్నానా.
మా భాషతోనే అలాగంటాం.
పాలకాయ ఏమేమి వేసి వండుతావు?
జుట్ట కందులు ఉన్నాయా?
జొట్ట కందులా అంటే
అంటే మీ భాషతోని చిక్కుడు కందులు అంటారు.
చిక్కుళ్ళు అంటారా? మొత్తం ఎంతమంది వెళ్ళారమ్మా ఆవులకి?
నలుగురు అన్నయ్య.
నలుగురు వెళ్ళారా? ఇప్పుడు ఆ నలుగురికి ఇప్పుడు నువ్వు పట్టుకెళ్ళి ఇస్తావా?
పట్టుకెళ్ళి వాళ్ళు పెట్టాలి.
అంటే ఊర్లో వాళ్ళ ఆవులన్నీ ఒకళ్ళే కాస్తారా చెల్లి?
లేదు రన్నయ్య, వేరు వేరుగా.
ఎవరి వాళ్ళే, కానీ ఎవరో ఒకళ్ళు ఉండి పట్టుకెళ్తారు అందరికీ కదా.
పట్టుకెళ్తాము అలాగే.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ చెల్లి అయితే మాత్రం సుమ్మలకి వెళ్ళారట. సుమ్మలంటే ఆవులు కాయడానికి అడవికి వెళ్ళారట. కొంచెంసేపు కాసిన తర్వాత ఆ వెళ్ళిన వాళ్ళలో ఒకళ్ళు మరలా ఇంటికి వచ్చి ఆ సుమ్మలు కాసే వాళ్ళకి కాసింత అన్నము, అలాగే ఏదో కూర అయితే కూర, చారు అయితే చారు రెడీ చేసుకుని మళ్ళీ పట్టుకెళ్తారు. ఏ టైంకి తింటారు చెల్లి అది మరి?
3 గంటలు కన్నయ్య.
3 గంటలకి తింటారా? ఒంటరిగా ఆవుల్ని అడవికి తోలికి వెళ్ళాలి అంటే చాలా శ్రమతో కూడిన పని అండి. కాబట్టి ఆ ఊర్లో ఉండే 4-5 ఇళ్ల వాళ్ళు కలిసి ఒక గుంపుగా ఏర్పడతారన్నమాట. వాళ్ళ ఆవులన్నింటినీ కలిపి కొండ మీదకి తోలుకు వెళ్తారు. అయితే పొద్దు పొద్దున్నే తినేసి బయలుదేరుతారు కాబట్టి మధ్యాహ్నానికి చాలా ఆకలేసేస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసం మధ్యాహ్నం పూట ఈ గోండి భోజనాలు అనేవి వండుతారన్నమాట. ఈ రోజైతే మాత్రం ఈ చెల్లి వంట ఒప్పుకున్నారంట. మీరు చేసే పనులు భలే అనిపిస్తాయి చెల్లి. అలాగా 10 మంది కలిసి ఒక చోట తినటం భలే అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అవి ఆవులన్నీ మీవి కాదు, కాకపోయినా అందరికీ వంట చేసి పట్టుకెళ్ళటం అనేది మీ పెద్ద మనసులా అనిపిస్తుంది అన్నమాట. అలా చక్కగా. ఇంకోసారికి వేరే వాళ్ళు ఎవరేం చేస్తారా చెల్లి?
ఉన్నారన్నయ్య, 5 జట్టులు.
5 జట్లు, ఏ జట్లకు ఆ జట్టే.
ఏ జట్టులు ఆ జట్టే వండిస్తారు.
ఆ ఏటి ఇప్పుడు అక్కడ పోసిన బొస్తర్ పిక్కలు అంటదేనా?
అవునండి.
బొస్తర్ పప్పు. ఆహా, ఇప్పుడు ఇది వేసి వండుతున్నారేటే? అబ్బో కమ్మగా ఉంటది, మనోళ్ళు చక్కగా తింటారు. అయితే ఎక్కడికి తెచ్చావమ్మ? చేలో నుంచి తెచ్చారు ఇవి?
చేను నుంచి అండి.
చిన్న టమాటాలు కూడా. ఈ చేలో నుండి ఇప్పుడే తెచ్చినట్టున్నారు. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటకాయలు, అలాగే బొస్తర పప్పు. బొస్తర పప్పు అంటే బీన్స్ అన్నమాట. బీన్స్ కాయలు, ఆ బీన్స్ పప్పు. పచ్చికాయలే బాగుంటాయా చెల్లవి? ఉడుకుతాయా?
ఉడుకుతుందండి.
ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు అన్నీ వేసేస్తావా చెల్లి? కారం ఎక్కువ ఉంటుందేమో. ఒక పక్క పొయ్యిలో కూర ఎత్తేసారు, ఇంకా అది అలాగా మగ్గుతూ ఉంటుంది. అన్నం ఉడికేసరికి ఆ కూర సగం ఉడికిపోతుంది.
కాస్త కంగారు కంగారుగా అవుతున్నారు చెల్లి, అంటే త్వరగా పట్టుకెళ్ళాలని చెప్పేసా?
అవునండి.
ఇంకా రావట్లేదని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు.
అలాగే చూస్తాను.
ఈరోజు ఈ చెల్లైతే gondi వంట కోసం వాళ్ళ చీలగట్ల మీద సహజంగా పండించుకున్న ఆ బొప్పాయి కాయ, అలాగే ఆ బీన్స్ పిక్కలు, చిన్న చిన్న టమాటాలు, అలాగే పచ్చిమిర్చి వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి చేస్తా ఉన్నారనమాట. మోస్ట్లీ వీళ్ళు కొనుక్కొని తినటం అనేది చాలా తక్కువ, అంతటి స్తోమత కూడా ఉండదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పావురం గుడ్డు పెట్టింది చిన్నగా. నేను షూట్ చేస్తున్నాను అని చెప్పేసి అట్లా వెళ్ళిపోతుంది. కానీ సరే సరే, బజ్జ బజ్జ బజ్జ, నీ గుడ్డు మీద నువ్వు బజ్జ. ఇప్పుడు ఎంతమంది కోసం రెడీ చేస్తున్నారు చెల్లి వంట?
నాలుగు మంది.
నలుగురు, మీతో కలిపి ఐదుగురా?
నలుగురు, ఐదుగురు.
ఐదుగురు కోసం చక్కగా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇదైతే ఈ ఆహారాన్ని పట్టుకెళ్ళి అడవిలో తింటారన్నమాట. వంట అనేది స్పెషల్ కాదు, కానీ అడవిలో తినటం అనేది స్పెషల్ అన్నమాట. చాలా బాగుంటది కదా అసలు. ఏం పేరు చెల్లి మీ పేరు?
నా పేరా పద్మ.
పద్మ. అవునవును, ఒకసారి చేపలు పట్టాం కదా మనం అంతా కలిసి, మీరు పడుతుంటే వచ్చాను నేను మీతో పాటు కాలువకి.
మేమే.
కాదు మరి ఇప్పుడు ఆ పాలకాయ కూరలో నూనె కానీ ఉప్పు కానీ కారం కానీ ఏమి వేయలేదు మరి?
ఇప్పుడు వేస్తాను రన్నయ్య, ఇది బాగా ఉడికిస్తే తర్వాత నూనె, కారం, ఉప్పు వేసుకొని మోస్తాం అప్పుడు.
అప్పుడు పట్టుకెళ్తారా?
అప్పుడు పట్టుకెళ్తాము.
ఎక్కడికి వెళ్ళొచ్చా పెద్దమ్మా?
అక్కడ శనుకు
చేనుకెళ్ళి మరి పుల్లాలు తెచ్చుకొచ్చేసావు.
లేక తేరుకొని వస్తాను, నేను పోతున్నాను.
జిబ్రేక్ మీరే కన్నాలు కొట్టుకున్నట్టున్నారు కదా.
అవును రన్నయ్య.
చూడండి, మామూలు ప్లేట్కి చెల్లి మేకుతో కన్నాలు కొట్టేసుకుంది అనమాట. అదే జిబ్రేక్ అయిపోయింది. ఆహా, గుమ్మడికాయ అది ఏంటది, పాలకాయలో నీళ్ళ చెల్లి పోసావా నీళ్లు?
అవును లేదు రన్నయ్య, కొద్దిగా చేసింది తిని.
నువ్వు అదే నీళ్లు పోయలేదు కదా, చాలా నీళ్లు వచ్చినాయి.
నీళ్ళు వచ్చేసినాయి.
చూడండి ఫ్రెండ్స్,
వర్షాకాలం కదా రన్నయ్య.
ఆ బొప్పాయి కాయ నుండి చాలా నీళ్లు వచ్చినాయి అనమాట. అలా బాగా దగ్గరికి అయిన తర్వాత ఉప్పు కారం వేస్తారమ్మా. సరే, పెద్దమ్మా, ఇప్పుడు ఈ కుండతో ఏం చేస్తావు?
ఓ <laughs> ఉడకబెట్టి తింటాము.
ఉడకబెడతారా? ఆ ఉడకబెట్టు ఉడకబెట్టు. బోయ్ ఎంత పెద్దగా ఉందో కాయ మాత్రం. పట్టుకెళ్ళి ఓలికలు చేస్తున్నారా? ఏమంటారు మీరు మీ భాషలో?
గుమ్మడికాయ అంటాం.
అదే కుండ అంటారు.
కుండ కుండ
అదేలే, ఇలా ఉడకబెట్టుకొని తినడాన్ని ఏమంటారు అంటున్నా.
ఉప్ప తిన్నాయి.
ఉప్ప.
ఉప్పినాయి.
ఇదిగో అమ్మ వాళ్ళ పొయ్యి ఇది.
<laughs>
ఎంత పెద్ద గుమ్మడికాయ. ఇదిగో చిన్న ముక్క, ఒకవైపు ముక్క కోస్తే చాలా గిన్నె నిండిపోయింది. ఇది ఎంత ముక్క కోసావో చూపిస్తాను జనాలకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా కూడా కొయ్యలేదన్నమాట. అంటే పావు వంతు కూడా కొయ్యలేదు అమ్మ అయితే. కానీ అది అక్కడ కనిపిస్తుంది పెద్ద గిన్నె, ఆ గిన్నె నిండిపోయింది చూడండి. ఇదిగో ఇప్పుడు ఆ ముక్క కూడా వేస్తావా దాంట్లో?
ఇది కూరకి.
కూర చేస్తారు దీంతోనే. మరి ఇప్పుడు ఆ మిగిలిన ముక్క అంతా ఏం చేస్తావమ్మా?
ఇది మరి ఉడకబెట్టి తినడానికి కూరకి.
ఆహా, కొన్ని పిక్కలు ఇయ్యమ్మా నాకే. కొన్ని పిక్కలు ఒక పొట్లం కట్ట మోసుకుంటాను. మెత్తబడిందా లేదా చెల్లి?
ఏమి రనియా మెత్తబడలేదు.
ఇంకా దగ్గర కావలేదా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బీరకాయ పీచు కనిపిస్తా ఉంది చూసారా? ఇదిగో ఇది చెల్లి, పీచు దేనికి వాడతారు చెల్లి మీరు?
ఏదో కాళ్ళు కన్నయ్య, స్నానం చేసేటప్పుడు గిన్నెలకు వేరే ఉంటాయి అన్నయ్య.
గిన్నెల గిన్నెలకు వేరే వాడతారా? ఇది దేనికి వాడతారు అంటున్నారు?
వేరే మేము వాడతాం అది.
అదే
కాళ్ళు బురద తొక్కేసి వచ్చేస్తే కాళ్ళ దగ్గర రాసుకోవడానికి అన్న.
దీనికి సోప్ రా, అదే సబ్బు రాసమా దాంతో రుద్దుకుంటారు, ఒళ్ళు రుద్దుకుంటారా?
ఒళ్ళు అంతా రుద్దుకుంటాం.
<laughs> చూసారు కదా ఫ్రెండ్స్, మీరు వాడేవేమో ప్లాస్టిక్ స్క్రబ్బర్లు, మా వాళ్ళేమో న్యాచురల్ స్క్రబ్బర్లు అన్నమాట. ఇదిగో ఇవి బీర పీచుని ఇలా తయారు చేసి పెట్టుకొని కాళ్ళు చేతులు అవి రుద్దుకోవడానికి వాడతామని అంటా చెప్తుంది పద్మ చెల్లి అయితే.
వసు వసు వసు
ఉడికిపోయిందా చెల్లి మెత్తగా?
ఉడికిపోయిందన్నయ్య.
చక్కగా కలిగిపోయింది. ఆ తర్వాత ఆ పప్పులు మాత్రం మంచి మంచిగా అలా కనిపిస్తా ఉన్నాయి.
జైవే హాతీన.
నూనె పోయకుండానే ఎండుమిరపకాయలు వేసేస్తున్నారా?
ఇది మాత్రం వెరైటీగా ఉంది. నేనైతే ముందు నూనె పోసి అప్పుడు అవన్నీ వేసి వేపుతాను. అవన్నీ పండ వేసిన తర్వాత అప్పుడు నూనె పోస్తున్నారు. ఇప్పుడు ఇది మధ్యాహ్నం 3 గంటలకి తినేస్తారు కదా చెల్లి.
అవును రన్నయ్య.
మరి రాత్రికి మళ్ళీ వంట చేస్తావా? గొడ్ల నుండి వచ్చి మళ్ళీ చేస్తావు సుమ్మల నుండి?
మళ్ళీ
అబ్బో,
ఇంటి వాళ్ళకి.
ఇంటి వాళ్ళ ఇంట్లో అయితే ఈ రోజు మొత్తం నీకు 3 సార్లు వంట అయిపోయింది. ఇదిగో ఆచి మసాలా వేస్తుందండి చెల్లి అయితే, చికెన్ మసాలా ఇంకా మామూలుగా ఉండదు అనమాట, అదిరిపోతుంది కూర అయితే. ఈరోజు సుమ్మలు కాయడానికి వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే నిజంగా. కారం చెల్లి, సంత కారమే.
అవును రన్నయ్య, సొంత కారమే.
పాలకాయ, అదేం పప్పు, బొస్తర పప్ప.
వస్తు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ అడవిలో అయితే ఆవుల్ని కాసేవాళ్ళు, వీళ్ళైతే సుమ్మలు అంటారనమాట. ఆవుల్ని కాసేవాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ కోసం అయితే పద్మ చెల్లి వేడి వేడిగా 3 గంటలకి తినడానికి వేడి వేడిగా చక్కగా అన్నం అయితే రెడీ చేశారు. ఆ పక్కనేమో పాలకాయ కూర, ఆ ప్లస్ బొస్తర పిక్కలతో కలిపి మంచిగా ఆచి మసాలా వేసి మరీ వండారనమాట. ఇప్పుడు అడవిలోకి పట్టుకొని వెళ్ళి తింటారు. అదైతే చూడడానికి చాలా బాగుంటది కదా చెల్లి.
ఏంటన్నా
ఇలాగా ఆవుల్ని కాసే వాళ్ళ కోసం వండే వంటని ఏమంటారమ్మా మీ భాషలో?
మా భాషలో కన్నా gondi అంటారు.
gondi, gondi వంట అంటారా?
అంటాం gondi అంటారు.
gondi వంట అంటారు. అంటే గొడ్లు కాసే వాళ్ళ కోసం వండే వంట.
గొడ్లు ఇంట్లో పాప స్కూల్కి ఉంది, ఆదివారం రోజు వచ్చి ఉన్నది.
ఆహా. కూర రెడీ అయిపోయిందా చెల్లి?
రెడీ అయిపోయింది రన్నయ్య.
ఓకే,
ఇప్పుడు మోసేసి తినడానికే.
gondi వంట రెడీ. వేడి వేడిగా gondi వంట.
గొండి వంట.
మీ భాష వచ్చేస్తుంది ఊళ్ళో నాకు.
ఓ కొడుతుంది కిందకి.
పిల్లలు తింటారేమో, కొంచెం ఉంచాల్సింది కదా చెల్లి. పద్మా చెల్లి అయితే gondi వంట అయితే రెడీ చేసేసారు. ఇప్పుడు అడవికి పట్టుకుని వెళ్ళాలన్నమాట. ఆ పక్కనే మరో ఇంట్లో ఈ పెద్దమ్మ అయితే పెద్ద గుమ్మడికాయతో 2 రకాల వంటలు చేసేస్తా ఉన్నారు. అవేమో ఉడకబెట్టేవి ఓలికలు అని అంటారు. ఆ పక్కనేమో గుమ్మడికాయ కూర. మరో ఇంట్లో అయితే వీళ్ళు ఎండుకందులు ఒలుస్తూ ఉన్నారన్నమాట.
సీతమ్మ కోపం వచ్చేసింది. ఇప్పుడు మనం సీతమ్మ వాళ్ళ చేలోకి అయితే వచ్చాము. మనకి ఎక్కడికి వెళ్ళినా సీతమ్మలే తగులుతూ ఉంటారన్నమాట. వావ్, పెద్ద కాయలు ఉన్నాయి కదమ్మా. ఈ రెండు రకాల విత్తనాలా సీతమ్మ? విత్తనాలు రెండు రకాలు, ఇదొక రకం అదొక రకమా? ఇదేమో కోలగా ఉంది కాయ, ఇదేమో గుండ్రంగా ఉంది. ఏ కాయ బాగుంటుంది సీతమ్మ?
బాబు.
ఏ కాయన అలాగే ఉంటుందా? పట్టుకోండి కొంచెం. Hi hi hi. ఇప్పుడు ఈ ఆకుల్లో భోజనాల చెల్లె?
అవును అన్నయ్య.
<laughs> చాలా కంగారు పడతా ఉన్నారండి చెల్లి అయితే మాత్రం. ఈ పద్మ చెల్లి పలకరించేటప్పుడు అయితే నన్ను అవునరా అన్నయ్య, లేదురా అన్నయ్య, కాదురా అన్నయ్య అని పలకరిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళ కుటుంబాల్లో ఒకటిగా కలిపేసుకున్న ఆత్మీయమైన ఫీల్ అయితే మాత్రం నాకు అనిపించింది. అలాగే చెల్లి తయారు చేసిన gondi వంటని కేన్లలో సర్దుకొని చక్కగా తినడానికి అరిటాకులు, తాగడానికి నీళ్లు, వీటన్నింటినీ పట్టుకొని అడవి వైపుగా వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోతా ఉందన్నమాట. కాఫీ పిక్కల కళ్ళాల దగ్గర పోసేసి ఉన్నాయండి చూడండి. కానీ ఏం అవ్వదంటలేండి, వర్షం తడిసినా కూడా ప్రాబ్లం ఉండదంట. అదిగో చూడండి, ఆ వారన ఆవుల్ని మేపుతున్నారు కదా, ఇప్పుడు పద్మ చెల్లి అయితే అక్కడ పట్టుకెళ్తుంది అన్నమాట అన్నం. మనం కూడా వెళ్దాం, నేను నడవలేకపోతున్నాను పద్మ చెల్లితో, పరిగెట్టేస్తుంది చెల్లి అయితే.
కదా బుట్టియా.
పగలస్తమాటు వెనకాల కనిపిస్తున్న ఎత్తైన కొండల మీద అడవుల్లో ఆవుల్ని మేపుకొని ఇప్పుడు సాయంత్రం టైంకి తిరిగి మరలా ఈ పొలాల దగ్గరికి తోలుకొచ్చారు అండి. ఇప్పుడు ఇక్కడ కూర్చొని వీళ్ళు gondi భోజనాలు అయితే చేస్తారు. ముచ్చటగా అనిపిస్తుంది కదా, ఊహించుకుంటేనే భలే అనిపిస్తుంది. పచ్చని ప్రకృతి ఒడిలో భోజనాలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
Manda ata pabu metno wana.
బాబు
ఏదో అడవిలో చేసుకుంటాం కదా రాజుల బాబు పండగ, అడవి దేవుళ్ళ పండగ చేసుకుంటాం కదా, అలాగా అలాంటి అలా వచ్చింది చూడడానికి, అలా అనిపిస్తుంది.
అలాగాని అటుగా
ఎంత బాగుందో అసలు. ఇలాగ పచ్చని వాతావరణంలో ఇలాగ ఓపెన్ ప్లేస్లో తినటం అనేది చాలా బాగుంటుంది.
సరే చాలా బాగుంటుందిలే.
<laughs> ముందైతే పిల్లలకి పెట్టేస్తున్నారండి. వీళ్ళందరూ ఆవులు కాయడానికి వచ్చిన వాళ్ళే.
ఆవుల కాడ వచ్చిన వాళ్ళే,
<laughs>
పెట్టకపోతే కుదరదు కదా.
అవునవును, మరి ఆవులు కాయడానికి వచ్చారు కదా ఇలాగా.
మరి ఉదయం నుంచి కొద్దిగా ఆకలితో ఉంటారు అనేసి.
అవునండి, పిల్లలు కదా, చిన్న పిల్లలు.
Enak
మొత్తం ఎన్ని ఇల్లులు వాళ్ళండి మీరు?
ఏమా ఒక 7 వేలుగా.
7 ఇల్లుల సుమ్మల్ని మీరు కాస్తున్నారండి ఈరోజు.
అలాగే.
బాగుంది.
ఎక్కడో బిర్యానీ తినడానికి వెళ్ళిపోయారు, అందుకోసం ఈ పిల్లలు వచ్చారు అనమాట.
ఆహా, అవునవును, అందులో ఈరోజు సెలవు కదండి పిల్లలకి.
అలాగే అలాగే.
పెద్దోళ్ళు అందరు బయటకు వెళ్ళిపోయారు, ఈరోజు పిల్లలు వచ్చారు అందుకనే.
Ahale.
మీ పేరేంటండి?
నా పేరు బాలే.
బాలయ్య. ఆహా, మీకు ఎన్ని ఆవులు ఉన్నాయండి?
10 ఉన్నాయి.
10 ఉన్నాయి. చెల్లి మీకెన్ని ఆవులు ఉన్నాయి చెల్లి?
చెల్లె వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి.
చెల్లి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, లెక్కలేనన్ను ఉన్నాయి.
ఉన్నాయి. అలాగా తిప్పేసి ఇక్కడ పొలాలకి దింపాము.
దింపారు ఇప్పుడు సాయంత్రం 3 గంటలకి.
అప్పటికేమో
చేయండి, ఫోన్ చేయండి.
బుజ్జమ్మకి భోజనానికి వీళ్ళు పిల్లలు ఆకలితో ఉంటారు కదా అనేసి అంటే అడుగుతారు.
అవునండి.
ఇంటికి ఒక గలాస్తున్న అలాగా అడిగేసి
ఒక దగ్గర వండుతారా?
ఒక్క దగ్గరే వండేసి అప్పుడు పట్టుకుని వస్తారు అనమాట.
సరే సరే సరే. ఆ బియ్యం అన్నీ ఒక దగ్గర వేసి పట్టుకొని వచ్చి చేస్తారా? బాగుంది, సూపర్.
చేస్తారు
ఇది ఇంకా బాగుంది చక్కగా. ఇలా ప్రతిరోజు తింటారండి?
ప్రతిరోజు
ప్రతిరోజు తింటారు, ఎవరో ఒకళ్ళు చేసేస్తారు వంట.
వంట చేస్తారు. అలా ఇంకొక మంద కంటే అక్కడ కళ్ళు కూడా తాగుతున్నారట.
అబ్బో, పక్క మంద వాళ్ళు కళ్ళు కూడా తెచ్చుకున్నారు, అది ఇంకా సూపర్.
ఇది ఎక్కడ పెడుతున్నారు.
ఈ gondi వంటలో ప్రతిరోజు కూరలు ఉండవు అండి. చారులే పెట్టుకుంటారనమాట. ఎందుకంటే వంట త్వర త్వరగా అవ్వాలి కాబట్టి. ఈ రోజైతే మాత్రం పాలకాయ కూర అనేది స్పెషల్ వీళ్ళకి. చిన్నోడు ఎలా ఉంది పాలకాయ కూర? బాగుందా? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? అబ్బో సూపర్. మీ బళ్ళో పెట్టే బోలాగా ఉందా? ఇంకా బాగుందా?
ఇంకా బాగుంది.
అబ్బో <laughs> సొంతంగా వండుకుంటే అలాగే అనిపిస్తుంది.
ఇంకా మరి పెద్దోళ్ళు ఎవరు ఉన్నారన్నావు కదా చెల్లి,
అల్ల అక్కడ ఉన్నాడు అన్నయ్య.
రాలేదా?
అలా
వచ్చాక తింటాడులే కదా.
వచ్చాక తింటారులే.
పచ్చటి ఆకుల్లో పచ్చని ప్రకృతిలో చక్కటి సహభక్తి భోజనాలు అన్నమాట.
సరే జాహున్నాను.
వీడు పొడి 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 కూడా తినేసాడు.
అందట్లేదు చెయ్యి.
ఇవన్నీ కాఫీ పిక్కలండి. ఇదిగో తీసుకొని వచ్చి కళ్ళాలు చేసుకొని కళ్ళాల్లో పోసుకున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఒక గోండి అన్నమాట. గోండి అని అంటారు, <laughs> gondi భోజనాలు అన్నమాట. కళ్ళుని ఏదో అంటారు,
కాడు కాడే.
కాడేని అంటారు. కళ్ళు తెచ్చుకున్నారు వీళ్ళైతే, పెద్దవాళ్ళు కాబట్టి. అక్కడ అందరు చిన్నపిల్లలు కాబట్టి ఒట్టి భోజనమే.
ఇది భోజనం.
అమ్మ ఏం కూర వండి పట్టుకొచ్చావమ్మా?
శ్రీరామ్ సిక్కాను ఇది.
శ్రీరామ్ సిక్కుడు కూర.
ఇది బాబు, ఇది సిరి సిరి సిరి.
ఆహా, ఏ చోడిపిండి వేసావు దాంట్లో?
సోడిపిండిలే.
చోడిపిండి వేసి వండేవా?
ఇది
శ్రీరామ్ చిక్కుళ్ళు సోడిపిండి వేసి చేశారనమాట. భోంచేస్తావమ్మా? తినేసావా?
తినేసింది.
అమ్మా ఇదిగో ఆ కొండల నుండి వర్షం కుమ్ముకొచ్చేస్తుంది మళ్ళీ. అది వర్షమే అనుకుంటా, ఫుల్గా ఉంది వర్షం. రండి వెళ్ళిపోదాం ఇంకా. బాబు నేను మాత్రం వెళ్ళిపోతాను, గొడుగు గట్ట ఏం తెచ్చుకోలేదు. ఫ్రెండ్స్ మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఆ సన్నటి తుంపరులు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇలా కురుస్తూనే ఉంటే దాన్ని మేము ముసాబు అని అంటాము. ఆ ముసాబు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఆ చిన్న చిన్న చిటపట చినుకుల్ని కూడా ఆ లెక్క చేయకుండా అక్కడైతే అమ్మ వాళ్ళు పని చేసేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. చూడండి బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా. మొత్తం కొండలన్నీ కూడా తెల్లటి మేఘాలతో ఆవరించబడి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి. అమ్మ అయితే సాయంత్రం వంట స్టార్ట్ చేసేసారు అప్పుడే. అమ్మ ఎంతమంది ఉంటారు అమ్మ మీ ఇంట్లో? ఎంతమంది ఉంటారు మీరు?
5 మంది.
5 మందా? Okay okay. ఇదిగో భోజనాలు చేశారు కదండి ఇందాకే, వాళ్ళు చక్కగా తడుచుకుంటూ ఆ గిన్నెలు పట్టుకొని వచ్చి ఇంట్లో ఒప్పచెప్పేశారు. గొడుగులు పట్టుకెళ్తారేమో ఇప్పుడు.
బయట చల్లగా వర్షం పడుతూ ఉన్నప్పుడు మీరైతే ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ ఈ పెద్దమ్మ వాళ్ళైతే వేడివేడిగా ఉడకబెట్టుకున్న గుమ్మడి ఓలికల్ని తింటూ చక్కగా ముచ్చటించుకుంటూ ఉన్నారన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా పద్మా చెల్లి వండి పట్టుకెళ్ళి ఆస్వాదిస్తూ తిన్న ఆ గోండి భోజనాన్ని. ఇలాంటి గోండి గుంపులు అనేవి ఈ గ్రామంలో 4, 5 వరకు ఉంటారంట. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఇదే విధంగా వండి పట్టుకెళ్తూ ఉంటారు. అందులో మరో గుంపుకి ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పెద్దమ్మ పట్టుకెళ్ళి వస్తూ ఉన్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ గోండి భోజన పద్ధతి. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching our channel.